So welcome back gentlemen. ఈరోజు డే వచ్చేసి three eight twenty twenty five. కానీ ఇంకా అయితే కోల్డ్ కాల్ అయితే స్టార్ట్ చేయలేదు. బట్ ఎందుకంటే త్రీ అంటే కరెక్ట్ ట్వంటీ డేస్ ఉన్నాయి, ట్వంటీ త్రీ వెళ్ళిపోవాలి నేను. ట్వంటీ డేస్ అయితే ఉన్నాయి, నేను ముందే వెళ్ళిపోవాలి కాబట్టి ట్వంటీ డేస్ కూడా లెక్క వేయకూడదు, maybe nineteen days. So yeah, ఇది వచ్చి టైం టేబుల్ ఏం చేయాలనేది క్యాన్సిల్ చేసేస్తా. సో యా, అది ప్రస్తుతానికి అప్డేట్. ఈరోజు అయితే కోల్డ్ కాల్ చేయబోతున్నాను. త్రీ థర్టీకి అయితే ముహూర్తం పెట్టినాను సక్సెస్ స్టార్ట్ చేయడానికి. సక్సెస్ స్టార్ట్ చేయడానికి ముహూర్తం ప్లస్ కోల్డ్ కాల్ స్టార్ట్ చేయడానికి. నేను ఇన్ని రోజులు భయపడుతుంది స్టార్ట్ చేసేదానికి. సో యా, ఈ రోజు నుంచి అయితే there is no give up. Porn అయితే క్విట్ చేస్తాను. Handle everything I'm going to quit and I'm going to cold call and make money. డబ్బులు సంపాదించేసి ఇంట్లో వెళ్ళిపోవాలి, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. That's it. ఈరోజు డే వన్, ఈరోజు నుంచి స్టార్ట్ చేద్దాం. So yeah, I think that's it.